అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ నా గుండె చప్పుడు నువ్వే. హేమంత్ 20,000 ఇవ్వగానే thank you sir అని చెప్పి తన ప్లేస్కి వచ్చి వర్క్లో పడిపోయింది. హేమంత్ అంజుని కామం నిండిన కళ్ళతో చూస్తూ రాక్షస నవ్వు నవ్వి పైన ఉన్న తన రూమ్కి వెళ్ళిపోయాడు. ఇంత అందాన్ని చూస్తూ ఎన్ని రోజులు ఇలా పస్తులుండాలి, నాకు నీ అందాన్ని చూస్తే పిచ్చెక్కిపోతోంది అని అనుకుంటూ ఏం చేయాలో అర్థం కాక సిగార్ తీసి వెలిగించి పొగ ఊదుతూ రాశికి కాల్ చేశాడు. పబ్లో వోడ్కా తాగుతూ మత్తుగా డ్యాన్స్ చేస్తూ ఉంది. మొబైల్ రింగ్ వినబడగానే మత్తుగా తూలుతూ కాల్ లిఫ్ట్ చేసింది. హలో రాశి. హా చెప్పు బేబీ, ఎక్కడున్నావు? పబ్లో ఉన్నాను. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, 5 మినిట్స్లో నా రూమ్లో ఉండాలి అని అనగానే ఓకే బేబీ వస్తున్నా అని మత్తుగా అంటూ హేమంత్ పంపిన కార్లో బయలుదేరింది. అంతలో రాశి తూలుతూ లోపలికి వస్తూ ఉంటుంది. అక్కడ పనిచేసే స్టాఫ్ అంతా తనని విచిత్రంగా చూస్తూ ఉన్నారు. రాశి మత్తులో ఉండడం వల్ల అవేవి పట్టించుకోకుండా అక్కడి నుండి హేమంత్ రూమ్కి వెళ్ళింది. అంజు కూడా రాశిని అలాగే చూస్తూ ఉంది. ఈవిడేంటి ఇలా డ్రింక్ చేసి హేమంత్ సార్ గదిలోకి వెళ్తోంది అనుకుంటూ ఉంటుంది. అంతలో కస్టమర్స్ ఎక్కువగా రావడంతో అందులో బిజీ అయిపోయింది అంజు. పైన గదిలో వెయిట్ చేస్తున్న హేమంత్ రూమ్కి వెళ్ళింది రాశి. తనని చూసి హో బేబీ వచ్చేసావా అంటూ తనని మీదకు లాక్కొని డోర్ వేసేశాడు. బెడ్ మీద పడేసి షర్ట్ పాయింట్ రిమూవ్ చేసి తనని మొత్తంగా ఆక్రమించేశాడు. తన మీదున్న బట్టలు కూడా రిమూవ్ చేశాడు. అంజు మీద ఉన్న మోజు రాశి మీద చూపిస్తూ తన రేస్ స్టార్ట్ చేశాడు. తన స్పీడ్ని తట్టుకోలేక మధ్య మధ్యలో హా అంటూ అరుస్తోంది. నొప్పికి రాశి కళ్ళల్లో నుండి నీళ్లు కారుతూ ఉన్నాయి. తన హార్డ్నెస్ని తట్టుకోలేక తనని కొడుతూ ఉంది. కానీ ఆ మృగానికి మత్తులో ఏం తెలియట్లేదు. అలా తనలో ఉన్న కోరిక తీరేదాకా చేసి తనని వదిలాడు. రాశికి తాగింది మొత్తం దిగి తన ఒంట్లో శక్తి లేక కళ్ళు మూతలు పడుతున్నాయి. హేమంత్ పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసి ఆమె ఫేస్పై చిలకరించాడు. నిర్జీవంగా మారిన తన శరీరంపై నీళ్లు చల్లగా తగలగానే మెల్లగా కళ్ళు తెరిచి చూసింది. ఏమైంది బేబీ, దీనికే ఇలా అయిపోతే ఎలా? మరీ రోజు రోజుకి ఇంత హార్డ్గా మారిపోతున్నావు నువ్వు. నిన్ను తట్టుకోవడం చాలా కష్టంగా ఉంది హేమంత్ అనగానే 2000 నోట్ల కట్టని తన మీదకి విసిరాడు. దానిని చూడగానే అప్పటి వరకు పడ్డ కష్టమంతా మర్చిపోయింది. నీరసంగా మారిన ఫేస్ ఒక్కసారిగా వెలిగిపోయింది. రాశి వాటిని తీసుకుని బాయ్ బేబీ బాయ్, మళ్ళీ కాల్ చేస్తా రావాలి, okay baby I'm waiting for your call అని చెప్పి తనని హగ్ చేసుకొని హార్డ్గా ముద్దు పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయింది. అప్పటికే స్టాఫ్ అంతా వెళ్ళిపోయారు అంజు తప్ప. ఎందుకంటే డబ్బులు తీసుకున్నందుకు ఇంకాసేపు వర్క్ చేయమని చెప్పిస్తాడు హేమంత్. అంజుకి లోపల భయంగా ఉన్న బయటకి కనిపించట్లేదు. వాడి పని అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చి అంజుని చూసి హా ఏమున్నావే, చూస్తుంటేనే కొరికేయాలనిపిస్తోంది అని టెన్షన్తో డ్రెస్ని నలిపేస్తూ ఉంది అంజు.
హేమంత్ కన్నింగ్ స్మైల్తో దగ్గరికి వచ్చి మిస్ అంజలి అనగానే ఆ మాటకు ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసింది. ఎందుకంతలా టెన్షన్ పడుతున్నావు? నేనే అన్నాడు. ఓ మీరా, అసలు నేనెవరో అనుకుని భయపడ్డాను. చెప్పండి సార్, నన్ను ఎందుకు ఉండమన్నారు? లేట్ అయితే మా వార్డెన్ రానివ్వదు సార్, నేను వెళ్ళిపోతాను అనింది. వెళ్దువులే, ఎందుకంత కంగారు? ఇప్పుడు నువ్వు వెళ్ళాలంటే నేను అడిగిన దానికి ఓకే అంటే వెళ్తావు, లేకపోతే ఇక్కడే ఉంటావు అనగానే ఏమడుగుతాడో కొంచెం కొంచెంగా అర్థమయ్యి చేతులు కాళ్ళు వణుకుతూ ఉన్నాయి. ఏంటి సార్ చెప్పండి అనింది టెన్షన్ పడుతూనే. ఏం లేదు, చిన్న పని. ఏంటంటే నాకు నీ మీద మోజుంది, ఒక గంట నాతో గడిపితే నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బిస్తాను అని బాంబ్ బ్లాస్ట్ చేశాడు. వాడలా అనగానే హేమంత్ చెంప చెల్లుమంటుంది. కళ్ళకు ఎలా కనబడుతున్నాన్రా? డబ్బు అడిగాను కదా అని నీ ఇష్టం వచ్చినట్లు చేసే అమ్మాయిని అనుకుంటున్నావా? నాకు నీ డబ్బు వద్దు, నువ్వొద్దు అని తన చేతిలో ఉన్న డబ్బుని వాడి మొహం మీద విసిరికొట్టింది. నువ్వు మంచివాడివి అనుకుని గంట కూడా అవ్వలేదు, నీ నిజ స్వరూపాన్ని బయటపెట్టావు, ఛీ అని అసహ్యంగా చూసింది వాడిని. హేమంత్ వాడి మొహం మీద పడ్డ నోట్లను చేతిలోకి తీసుకుంటూ కన్నింగ్ స్మైల్ ఇస్తూ, ఎందుకు బేబీ అంతా ఆవేశం, నీకొక ట్విస్ట్ ఇవ్వనా అంటూ ఒక 2 గంటల ముందు మొబైల్లో వీడియో తీసింది ఓపెన్ చేసి తన ముందు పెట్టాడు. అది చూసి కాళ్ళ కింద భూమి కంపించినట్లు అయ్యింది అంజలికి. ఏంటిది, నేనెప్పుడు నీకు అని అనబోయి ఛీ ఇంత దుర్మార్గుడు అని అనుకోలేదు, లేకపోతే ఈ రెస్టారెంట్కి కూడా రాకపోదును. ఒక అమ్మాయి అవసరాన్ని అవకాశంగా మార్చుకుంటావా అనగానే తన జుట్టు పట్టుకొని, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవ్వకూడదు అంటే రేపు నువ్వు నాతో అని రాక్షస నవ్వు నవ్వుతాడు. పో ఇక్కడ నుండి అన్నాడు. ఆ మాట వినగానే ఒక క్షణం తన బ్రెయిన్ అంతా మొద్దుబారిపోయి వాడేం మాట్లాడుతున్నాడో కూడా అర్థం కాకుండా బ్రెయిన్ అంతా గిర్రన తిరిగింది అంజలికి. నీకు దండం పెడతాను, ఆ వీడియో డిలీట్ చేయి అని వేడుకుంటుంది. ఆ వీడియోలో హేమంత్ అంజుకి డబ్బులు ఇవ్వడం ఉంటుంది. అది కాక హేమంత్ అంజుకి ముద్దు పెట్టినట్లు తీశాడు. అకౌంటెంట్ వెనక నుండి తీయడంతో చూసే వాళ్ళకి వాళ్ళిద్దరూ ముద్దు పెట్టుకుంటున్నారేమో అని అర్థమవుతోంది. నువ్వేడ్చి గగ్గోలు పెట్టినా వేస్ట్ గాని నేను చెప్పింది చెయ్యి. రేపు రెడ్ కలర్ శారీలో నువ్వు ఎప్పుడు వచ్చే టైమింగ్లో కాకుండా 9 తర్వాత రావాలి, కాదు కూడదు అని ఓవర్ యాక్షన్ చేసి పోలీసులకి కానీ ఇంకెవరికైనా కాల్ చేసావనుకో, రెస్టారెంట్లో హెచ్విఆర్ కాలేజ్ స్టూడెంట్ ఆ రెస్టారెంట్ మేనేజర్తో రాసలీలలు అని న్యూస్ ఈ సిటీ మొత్తం స్ప్రెడ్ చేస్తాను, నువ్వు చదివే కాలేజ్కి బ్యాడ్ నేమ్ వస్తుంది అనగానే తన బ్రెయిన్ బ్లాస్ట్ అయిపోయింది. రేపు గుర్తుంది కదా, సెకండ్ కూడా లేట్ కాకూడదు, అయినా నిన్ను ఈ రోజే ఏదో ఒకటి చేయొచ్చు, బట్ ఇప్పటి వరకు అదే పనిలో ఉన్నాను, ఓపిక లేదు బేబీ. ఈరోజు మూడు కూడా లేదు, ఓకేనా ఇకెళ్ళు అని తనని పంపించేశాడు. అంజు ఫాస్ట్గా అక్కడి నుండి వాడు మాట్లాడిన మాటలు చెవులలో మారుమ్రోగుతున్నాయి. తలుచుకుంటేనే భయంతో చెమటలు పుట్టి హార్ట్ బీట్ పెరిగిపోతోంది. ఏం చేయాలో అర్థం కాక రోడ్డు మీద ఒక్కతే ఆలోచన ప్రవాహంతో తను ఎక్కడికి వెళ్తుందో కూడా తెలియనంతగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతున్నాయి. నిరాశ, నిస్పృహ ఇంకేమున్నాయో అవన్నీ తనని పట్టి పీడిస్తున్నట్లు అనిపిస్తోంది అంజుకి. తల భారంగా మారిపోయింది. ఇక నడవడానికి ఓపిక లేక అక్కడే కూలబడిపోయింది అంజు. పౌర్ణమి నాటి చంద్రుడు ఆయన్ను చూస్తూ తన బాధనంతా కన్నీళ్ల రూపంలో బయటకి పంపించింది. ఇంత ప్రశాంతంగా తేజస్సుతో ఏ కల్మషం లేకుండా వెలుగుతున్న చంద్రుడు తనని వెక్కిరిస్తున్నట్లు అనిపిస్తోంది అంజుకి. అంతలో ఎవరో తనని గమనిస్తున్నట్లు అనిపించి తల తిప్పి చూసింది. ఆరడుగుల ఆ జానుబాహుడు, తెల్లని పున్నమి వలె వెలుగుతూ ఉన్న తన మోము, కండలు తిరిగిన భారీ శరీరం తననే చూస్తూ నిలబడిపోయాడు. అంజు కళ్ళు ఏడవడంతో చెంపల మీద చారికలు పున్నమి వెలుగులో కనబడుతూ ఉన్నాయి. అంజు తనని చూసి టక్కున లేచి తనని దాటుకొని వెళుతుండగా చెయ్యి పట్టి ముందుకు లాక్కున్నాడు హర్ష. ఇంత రాత్రి ఇక్కడేం చేస్తున్నావు అని అడిగాడు. అది నీకనవసరం అనింది. అప్పటికే తిక్కలా ఉన్న అంజు తన నిర్లక్ష్యమైన సమాధానంతో తిక్కరేగి తనని రెక్కపుచ్చుకొని కార్ బ్యానెట్కి విసురుతాడు. ఏయ్, నీకేమైనా పిచ్చా అలా విసురుతున్నావు అనింది. నోరు లేచిందనుకో గొయ్యి తీసి పాతేస్తా. ఇప్పుడు చెప్పు, ఇక్కడేం చేస్తున్నావు? నేను ఎక్కడుంటే నీకెందుకు? ఎందుకు నన్ను సతాయిస్తున్నావు అని అడిగింది. తన బుగ్గలు రెండు వత్తిపట్టి చెబుతావా చెప్పవా అని కళ్ళు పెద్దవి చేసి అడిగాడు. ఆడది కనిపిస్తే చాలు రోడ్డు మీద తిరిగే ప్రతి వాడికి వాడు మగాడు అని గుర్తొస్తుంది. మృగంలా మీద పడి వాళ్ళ కోరికని తీర్చుకుంటారు. ఇప్పుడు ఈ మాట వాడిని అనాలని ఉన్నా ఇంకో హేమంత్ని చూడాల్సి వస్తుందని ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంది. ఓహో, ఎవడైనా నిన్ను ఇక్కడికి రమ్మన్నాడా? అందుకే ఇక్కడున్నావా? వాడి కోసమే వెయిట్ చేస్తున్నావా అనగానే అంజు కొట్టడానికని చెయ్యెత్తింది. అంతే, ఆ చెయ్యిని గాలిలోనే ఉంచి గట్టిగా పట్టుకొని కార్ డోర్ ఓపెన్ చేసి తనని తోసి హర్ష కూడా డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ స్పీడ్గా సిటీ దాటించేశాడు. ఎక్కడికి తీసుకెళ్తున్నావు అంటూ అరుస్తోంది. తను ఎంత అరిచినా అతనికేం ఫరక్ లేదు కాబట్టి తనకి అడిగి నీరసం రావడంతో మెల్లగా విండోకి తల వాల్చుతుంది. మళ్ళీ వెంటనే ఏదో గుర్తొచ్చిన దానిలా నన్ను వదిలేయ్, ఎక్కడికి తీసుకెళ్తున్నావు అంటూ హర్షని కొడుతూ ఉంది. అసలేమనుకుంటున్నావు, మనిషివా రాక్షసుడివా అంటూ గట్టిగా అరుస్తోంది. సెకండ్లో కార్ ఆగింది. కార్ ఆపి సిగరెట్ తీసి వెలిగించాడు. You stupid, నాకు ఆ స్మెల్ పడదు ఆపేయ్ అని సిగరెట్ని తీసి తన కాళ్ళతో క్రష్ చేసింది. ఇంకో సిగరెట్ తీసి వెలిగించాడు హర్ష.
తన మీదకి పఫ్ మీద పఫ్ అంజు మీద బ్లో చేశాడు. ఆ స్మెల్కి కడుపులో దేవినట్లు అవుతోంది అంజలికి. You idiot అని అనగానే సెకండ్లో తన పెదవులు హర్ష పెదవులతో లాక్ అయ్యాయి. ఆ పొగ మొత్తం అంజు నోట్లోకి వెళ్ళిపోతోంది. తనకి ఊపిరి ఆడక సతమతమవుతూ తనని గట్టిగా షోల్డర్స్ పై కొడుతూ ఉంది. కానీ చలనం లేనట్లుగా తన పనిలో తానున్నాడు హర్ష. సాఫ్ట్గా స్టార్ట్ అయిన కిస్ హార్డ్ చేసి తన పెదవులకి పంటిగారును పెట్టాడు. ఇక ఊపిరి ఆగిపోతుంది అన్న సమయంలో విశ్రాంతినిస్తూ వదిలిపెట్టాడు. అంజు కళ్ళల్లో నుండి నీరు దారగా కారుతోంది. తన జీవితం ఎటు నుండి ఎటుపోతుందో అని హృదయం కకావికలమవుతోంది అంజుకి. హర్షని నిస్తేజంగా చూస్తూ, ఎందుకు ఇలా నన్ను మానసికంగా శారీరకంగా టార్చర్ చేస్తున్నావు? ఒక్కసారి చంపేసి, నేను ఇలాంటి టార్చర్ని తట్టుకోలేకపోతున్నాను అని అనగానే, నిన్ను చంపేస్తే నా కోరిక ఎవరితో తీర్చుకోను బేబీ అన్నాడు హస్కీగా. ఆ మాటకు షాక్ అయి గుడ్లు పెద్దవి చేసి చూస్తూ ఉంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే, ఎస్ బేబీ, నాకు నీ శరీరం కావాలి. ఎంతకి అమ్ముతావు? నేను కొనుక్కుంటాను అని అనగానే ఆశ్చర్యం ఆవేశంతో కూడిన చూపుతో, అసలేమనుకుంటున్నావు నువ్వు? నేను బొమ్మను అనుకుంటున్నావా మ్యూజియంలో చూసి కొనడానికి? ఎవడైనా కనబడితే ప్రేమ పెళ్ళి అని తిరుగుతారో, నువ్వేంటి నన్ను కొనుక్కుంటాను అంటున్నావు? నా డిక్షనరీలో లేనిదే ప్రేమ పెళ్ళి. నీ తొక్కలో ప్రేమ ఎవడికి కావాలి? నాకు నువ్వు మాత్రమే కావాలి. లైఫ్ లాంగ్ చచ్చిపోయే వరకు కావాలి. నీ మీద నాకు చాలా లస్ట్ ఉంది. నువ్వు నా కాళ్ళ దగ్గర పడుండాలి అనగానే, అంత డబ్బు బలుపుంటే పోయి ఒక్కటి కాకపోతే 10 మందిని కొనుక్కో, నాకు అవసరం లేదు. నేను డబ్బిస్తే వచ్చేదానే కాదు, నువ్వెన్ని జన్మలు వెయిట్ చేసినా నేను నీ దగ్గరికి రావడం అది కలే అవుతుంది అనగానే సెకండ్లో అంజు నడుం హర్ష చేతిలో చిక్కిపోయి, నాకు నీలా ఉండే అమ్మాయి ఎక్కడా కనబడలేదు, వాళ్ళెవ్వరూ నాకొద్దు, నీలా అందం ఆత్మాభిమానం ఉన్న అమ్మాయి కావాలి నాకు, నువ్వు తప్ప ఎవరు వద్దు. ఇంకో విషయం, ఎన్ని జన్మలెత్తినా రావని చెప్పావు కదా, ఈ జన్మలోనే ఇంకా కొన్ని రోజుల్లోనే నిన్ను నా దగ్గరికి రప్పించుకుంటాను. అయినా నీ ఇష్టంతో నాకు పని లేదు. నేను ఇష్టపడిన దాన్ని జన్మలో వదులుకోను, అది ఎంత కష్టమైనా సరే. అంటే నా ఇష్టంతో పని లేదా? నీ బోడీ ఇష్టం ఎవడికి కావాలి? నాకు నచ్చావు, నువ్వు కావాలి, that's it అనగానే, నేను నీకు దక్కడం అనేది కలే అవుతుంది. నేను చావనైనా చస్తాను గాని నీతో మాత్రం ఉండను అలా అనగానే సెకండ్లో మళ్ళీ లిప్స్ లాక్ అయ్యాయి. మళ్ళీ 5 మినిట్స్ తర్వాత వదిలి, నీకు చచ్చిపోయే రైట్స్ కూడా లేవు, చంపితే నా చేతుల్లోనే చావాలి నువ్వు అంటున్న హర్షని ఛీ అని చిరాగ్గా చూసింది. రేపటి వరకు నాకు సమాధానం కావాలి అని తనని హాస్టల్ దగ్గర దింపాడు. అంజు ఏం మాట్లాడకుండా సైలెంట్గా కారు దిగి వెళ్తుండగా చిటికేశాడు. ఆ సౌండ్కి వెనక్కి తిరిగి చూసింది. ఎక్కువ ఓవరాక్షన్ చేసి నా నుండి తప్పించుకోవాలని చూసావో, అయినా అది నీ వల్ల కాదు. చూసావనుకో, నెక్స్ట్ సెకండ్లో నీ లైఫ్ నా చేతిలో ఉంటుంది. Mind it, the answer should be given by tomorrow అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష.
నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.